హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు శివాని సిల్క్స్లో అయితే ఉన్నానండి. ప్రతి వారం మనకి offers ఇస్తూనే ఉన్నారు. ఒక్కొక్క వీక్ ఒక్కొక్క వెరైటీ మనకి ఇంకా హ్యాపీగా ఉంచే విధంగా అవుతూ ఉందన్నమాట. ఈసారి కూడా ప్యూర్ పట్టు చీరలు అన్నింటిపైన కూడా ఫ్లాట్ 75% డిస్కౌంట్ అయితే ఇస్తున్నారు. అండ్ ఎప్పటిలాగే అండి 500 నుంచి ఆఫర్ శారీస్ అయితే స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఇప్పుడు ఇంకా శ్రావణ మాసం పెళ్ళిళ్ళు ఎండింగ్ సీజన్ అయితే వచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి లేటెస్ట్గా వచ్చినటువంటి పట్టు చీరలు అన్నింటిపైన కూడా offers అయితే రన్ అవుతూ ఉంటాయి. ఇక స్టోర్ వచ్చేసి కొత్తపేట నరసింహపురి కాలనీలో అయితే ఉంటుందండి. డైరెక్ట్గా విజిట్ చేస్తే మరీ మంచిది, ఎందుకంటే వెరైటీస్ చాలా ఉన్నాయి కదా. మీరు అన్నీ చూసుకుని మీకు నచ్చినవి తీసుకోవడానికి అయితే ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక ఫస్ట్ వెరైటీ స్టార్ట్ చేద్దామండి. ఎలాంటి ఆఫర్ చూద్దాం.
మేడం గారు, ఈసారి కూడా మన శివాని సిల్క్ కస్టమర్కి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఇప్పుడు చూసారు, ఈ చీర మార్కెట్లో 1600 1500 అమ్ముతున్నారండి. బట్ మన శివాని సిల్క్స్లో ఓన్లీ 500కి ఇస్తున్నాం.
చూసారా ఈ శారీ
చాలా వెరైటీ ఈసారి మన శివాని సిల్క్ కస్టమర్ చాలా వెరైటీస్ తీసుకొచ్చామండి. ఒకటి కాదు, రెండు కాదు, ప్రత్యేకించి 2000 శారీస్ తీసుకొచ్చామండి ఈసారి.
500 రూపీస్లో వచ్చేవి.
డాలర్ల 500 అండి, అన్ని 500. చూసారు కదా ఎలా ఉన్నాయో,
ఇక మీరేంటంటే బల్క్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. చూసి కదా,
తీసుకోవచ్చండి. చూసారు కదా, ఇవన్నీ కూడా మార్కెట్లో 1600 ఆ రేంజ్లో అమ్ముతున్నారు. బట్ మనం అయితే కనుక ఓన్లీ 500కే ఇస్తున్నాం అనమాట. ఎందుకంటే మన శివాని సిల్క్ కస్టమర్స్కి స్పెషల్ ఏదో ఒకటి ఉండాలి కదా మేడం, ప్రతిసారి ఏదో ఒకటి పెట్టాలి.
ఖచ్చితంగా ఉండాలి.
ఈసారి కూడా అలాగే పెడుతున్నాం. ఇగోండి ఈ శారీ చూసారు కదా, 2000 శారీ, బట్ మనం ఇచ్చేది ఓన్లీ 500 మాత్రమే.
500 రూపీస్లో వస్తుందండి.
ఓన్లీ 500 రూపీస్ మాత్రమే. చూడండి ఈ శారీ కూడా చూడండి,
ఫ్యాబ్రిక్స్ అనేవి ఇట్లా మారుతూ ఉంటాయి.
చాలా డిఫరెన్స్ ఉంటాయండి, ఒకే ఫ్యాబ్రిక్ రాదు. చాలా చాలా వెరైటీస్ ఉంటాయి, చాలా చాలా ప్రైజెస్ కూడా చాలా డిఫరెన్స్. 2000 లోపు ఏ శారీ తీసుకుని మన శివాని సిల్క్ కస్టమర్స్కి ఓన్లీ 500 మాత్రమే.
500 మాత్రమే.
చూసారు కదా, చాలా ఇంకా స్టాక్ వేస్తూ ఉంటారు, చూస్తూ ఉండండి.
ఇప్పుడు ఇది
ఒకటే కాదు, చాలా వెరైటీస్, ఫ్యాన్సీ పట్టు ఉంటాయి, బెనారస్ ఉంటాయి, నెక్స్ట్ ఏమో బాందిని శారీస్ ఉంటాయి, డోలా శారీస్ ఉంటాయి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అయితే ఉన్నాయండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో చూసారా. ఈ శారీ మన శివాని సిల్క్ కస్టమర్కి ఓన్లీ 500 మాత్రమే. చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి, ఈసారి కూడా వేస్తాను, చూస్తూ ఉండండి. ఒకటి కాదు రెండు కాదు, ఓన్లీ
ఇది కూడా చూడండి 500 అంట. ఎంత బాగుందో ఆ చీర.
లేస్ బార్డర్ వచ్చింది చూసారా మేడం. ఇదిగోండి కొత్త పీస్.
ఇది చూడండి బనారస్లో వచ్చినటువంటి వెరైటీ, సాఫ్ట్గా ఉండే ఫ్యాబ్రిక్.
ఇవన్నీ కూడా మన శివాని సిల్క్ కస్టమర్కి ఓన్లీ 500కి ఇస్తున్నామండి, ఓన్లీ 500 మాత్రమే. ఈసారి కూడా ఆన్లైన్ కూడా అవైలబుల్గా ఉంటుందండి, బట్ కొద్దిగా డిలే అవుతుంది. లాస్ట్ టైం ఆన్లైన్ ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చాం మేడం, ప్రతి ఒక్కరికి రిప్లై ఇచ్చాం, చాలా బాగా రెస్పాండ్ అయ్యారు.
అదే అదే మీరు చెప్పారు, ఇచ్చారు. క్రష్లో కూడా
ఈసారి కూడా అలాగే మన శివాని సిల్క్ కస్టమర్స్కి ఆన్లైన్ కూడా ఉంటుంది, బట్ కొద్ది డిలే అయినా సరే అన్నీ కూడా యాక్సెప్ట్ చేస్తాం, కొద్దిగా టైం పడుతుంది, ఫుల్ క్రౌడ్ ఉంటుంది కదా.
చూడండి మ్యాంగో బూటీస్.
చూడండి మ్యాంగో బుటీస్ ఎంత గ్రాండ్గా వచ్చింది చూసారా శారీ అది.
చూడండి శారీస్ చూడండి.
అయితే మనకి అంటే ఎవ్రీ వీక్ కామెంట్లోనే నేను మిమ్మల్ని అడుగుతున్నాను, ఎవ్రీ వీక్ ఎట్లా ఇస్తున్నారు మీరు offers అని చెప్పేసి అడుగుతున్నారు.
చెప్పండి మేడం. మేడం మనకి మొత్తం హైదరాబాద్ మొత్తాన్ని 15 బ్రాంచ్లు ఉన్నాయండి. మనంతా కూడా క్లియరెన్స్ సేల్ అనేది మనం వేస్తూనే ఉంటాం. ఇవన్నీ కూడా ఏంటంటే జస్ట్ మనం ఇచ్చే ప్రైస్ కంటే బయట వాళ్ళు 1500 1600 అమ్ముతారు. బట్ మనం ఏంటంటే క్లియరెన్స్ సేల్ కింద స్టోర్ క్లియరెన్స్ సేల్ కింద ఓన్లీ 500కి ఇస్తాం అనమాట.
ఇస్తారు.
చూడండి ఎంత వెరైటీస్ ఉన్నాయో.
సో ఇట్లా అండి.
ఇలాగే కాకుండా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగో చూడండి, అంటే అన్నీ ఓపెన్ చేసి చూపించాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి స్టోర్కి వస్తేనండి మీకు చాలా వెరైటీస్ దొరుకుతాయి.
ఇంకొకటి ఏంటంటే అవును కష్టం. అన్నీ
ఒకటి కాదు రెండు కాదు, చాలా వెరైటీస్ దొరుకుతూనే ఉంటాయి.
ఇంకా లాస్ట్ టైం మీరు చెప్పినట్టుగానే ఏమైనా షేడెడ్ అట్లా ఉన్నవి మీరు సపరేట్ చేసి
అవి సపరేట్ చేస్తాను మేడం. దాన్ని కూడా స్పెషల్ ఆఫర్ పెట్టాను ఈసారి, అది కూడా చూద్దాం. ఎందుకంటే మన శివాని సేల్ కస్టమర్స్కి చాలా సింపుల్గా అయిపోవాలి. ఈ శారీ చూడండి,
అంటే కొంతమంది అన్నీ అలాగే ఉంటాయి అనుకుంటున్నారు. సో అందుకని నేనే మిమ్మల్ని అడుగుతున్నా, ఆ కామెంట్ చూసి మిమ్మల్ని అడుగుతున్నా అనమాట.
ఇంకా ఈ శారీ చూడండి. అదే లేదు మేడం, మీరు ఇంకా చూడండి. జస్ట్ ఇది మనం ఇచ్చేది ఓన్లీ 500 మాత్రమే. చూసారు ఎంత గ్రాండ్గా ఉందో శారీ అయితే కనుక.
సో మంచి చీరలు ఉంటాయండి. ఇంకా వచ్చి చూస్తే
చాలా శారీస్ ఉన్నాయి మేడం. అంతేకాకుండా చాలా వెరైటీస్ వెరైటీ స్టాక్ వచ్చింది ఈ శారీ. ఇంకోండి ఇంకో శారీ చూపిస్తా. భాగల్పూరి కాటన్లో లాస్ట్ టైం మన కస్టమర్స్ అందరూ సూపర్ సక్సెస్ చేశారండి.
భాగల్పూరి.
అందుకనే మళ్ళీ మన కస్టమర్స్కి భాగల్పూరి కాటన్లోనే మళ్ళీ తీసుకొచ్చాం.
భాగల్పూరి తెచ్చారా?
చూడండి మళ్ళీ రీస్టాక్ చేసాం అనమాట. చూస్తారు కదా శారీ ఎంత వైట్ కలర్లో ఉన్నా ఇంత లో కాస్ట్, బయట మార్కెట్లో 1500 అమ్ముతున్నారండి. చూడండి ఎంత బాగుందో శారీ చూసారా, వైట్.
ఇది చూడండి, అంటే ఇది వైట్ కాకపోతే అన్నీ ఉంటాయి ఇందులో.
చాలా వెరైటీస్ ఉన్నాయి చూడండి.
ఇది
అన్నీ ఓపెన్ చేయడానికి అవ్వదు కాబట్టి 2-3 ఓపెన్ చేస్తాను చూడండి. స్టోర్కి వస్తే అన్ని రకాలు చూడొచ్చండి.
అవును.
స్టోర్కి వచ్చారనుకోండి అన్ని రకాలు చూడడానికి అవుతుంది. ఆన్లైన్లో అంటే మేము వేసిన వరకే మీకు అవుతుంది.
అదే
ఇంకోటి ఏంటంటే సోమవారం మంగళవారం ఫుల్ క్రౌడ్ ఉంటుంది మేడం గారు.
అవును. సో ఆ 2 రోజులు మీరు ఆన్లైన్ కోసం వెయిట్ చేయాల్సి రావచ్చు, అదొకటి అర్థం చేసుకోండి.
మీరు స్టోర్కి వస్తే బెటర్ మేడం గారు. మేము చెప్పే సజెషన్ ఏంటంటే ఆ రేపు సోమవారం అనగా మన కస్టమర్స్ అందరూ కూడా ఫుల్గా వస్తారనమాట.
అదే అంతే అంతే. సో ఆల్రెడీ ఇప్పుడు కూడా కస్టమర్స్ ఉన్నారు, కాకపోతే ఇంకా టైం తీసుకొని మీకు వీడియో చేయటమే అండి ఇట్లా.
చూడండి ఈ స్టాక్ అంతా కూడా మన శివాని సిల్క్ కస్టమర్కి చూడండి ఎన్ని శారీస్ తీసుకొచ్చాం ఈసారి. ఒకటి కాదు రెండు కాదు 2000 శారీస్ తీసుకొచ్చాం. ఇందులోనే కాకుండా చాలా వెరైటీస్ తీసుకొచ్చాం ఈసారి కూడా. చూడండి ఈ శారీస్ ఇవన్నీ కూడా
<laughs> అలా వస్తూనే ఉంటాయి.
చూడండి మా వాళ్ళు చాలా స్పీడ్ అయిపోయారు అనమాట. ఇక చూసారా దీని ప్రైస్ చూడండి 1200. మార్కెట్లో అమ్మేదే 1200, బట్ మన శివాని సిల్క్ కస్టమర్కి జస్ట్ 500కి ఇస్తున్నాను అనమాట.
అవునవును.
ఈ శారీస్ ప్రతిసారి అడుగుతారండి. చూడండి, ఈ వారం మాత్రం చాలా ఎక్కువ రీస్టాక్ చేసామండి.
బోలెడన్ని ఉన్నాయండి ఇంకా.
చూడండి
కొంచెం టైం తీసుకొని మీరు షాప్కి అయితే వచ్చేసేయండి.
చూడండి ఎంత బాగుందో చూసారా. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా మనం జస్ట్ 500కి ఇస్తున్నాం అనమాట.
ఓకే.
చూడండి, అన్నీ మీకు వీడియోలో ఫుల్గా ఇప్పలేం కాబట్టి ఇలా వేస్తున్నాం. కొంతమంది అడిగారు ఇలా వేస్తే ఎలాగండి అని అడుగుతున్నారు. బట్ అంతా ఓపెన్ చేయలేం కదండి, డైరెక్ట్ స్టోర్కి వస్తే మీరు చాలా వెరైటీస్ చూసుకోవచ్చు.
ఎందుకంటే థౌజండ్స్ ఆఫ్ శారీస్ ఉన్నాయి కదా.
చూసారు కదా. ఇంతే కాకుండా ఇంకో ఈ బాక్సులు చూసారు కదండి.
ఇక్కడ.
ఈ బాక్సెస్ అన్నీ కూడా మన కస్టమర్ శివాని సిల్క్ కస్టమర్కి ఓన్లీ 500. ఇంకా ఇవన్నీ చూడండి, ఇవన్నీ బాక్సెస్ అన్నీ కూడా మన శివాని సిల్క్ కస్టమర్ ఈ వారం సూపర్ స్టాక్ తీసుకొచ్చామండి. ఒకటి కాదు, రెండు కాదు, 2000 శారీస్ తీసుకొచ్చా. చాలా స్పెషల్గా ఉంటాయి. చూడండి, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకటి కాదు. చూడండి, భాగల్పూరి కాటన్లోని, బెనారస్లోని ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒకటి చూడండి, చూపిస్తున్నా ఒక్కసారి. చూసారు కదా, ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా మనం జస్ట్ 500కి ఇస్తున్నాం. లాస్ట్ టైం ఈ చీరలు అందరూ అడిగారు, లేవని ఇప్పుడు కూడా చాలా తక్కువ ఉన్నాయి సేమ్ మోడల్స్లో. చూడండి, ఇవన్నీ కూడా చాలా వెరైటీస్ వచ్చినాయండి. లైన్స్ చూడండి, శారీ ఎంత లైట్ వెయిట్ ఉంటుందో. ఈ శారీ 1500 సేల్ చేస్తున్నారు, 1500, 1200 ఆ రేట్లో సేల్ చేస్తున్నారు. మనం జస్ట్ ఓన్లీ 500 మాత్రమే. చూడండి, చూసారు కదా, ఇలా వెరైటీస్ అన్నీ కూడా చాలా ఉన్నాయండి. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు మీరు. ఓకే
ఇంకా నెక్స్ట్ చూద్దాం ఇప్పుడు.
మేడం, నెక్స్ట్ కూడా మన శివాని సిల్క్ కస్టమర్కి స్పెషల్ ఆఫర్ కింద ఈసారి పోయిన వీక్ లాగే షేడ్ చీరలు మనం ఎక్కువ తీసుకొచ్చాం, అయిపోయినాయి అవన్నీ కూడా.
ఆహా.
ఇవి ఎన్నో లేవు, ఇప్పుడు ఒక 300 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. శారీ కూడా చూపిస్తున్నానండి. జస్ట్ ఇగోండి, ఇలా షేడ్ అయింది చూసారా శారీ ఇది.
ఎక్కడ ఈ పార్ట్ వరకు అయింది కదండి ఇట్లా ఇక్కడ నుంచి.
ఇది 2500 శారీ అండి యాక్చువల్ ప్రైస్. బట్ షేడ్ అవడం వల్ల మన శివాని సిల్క్ కస్టమర్కి ఇచ్చే ప్రైస్ ఓన్లీ 750 అనమాట.
750.
ఓన్లీ 750 అండి. ఎందుకంటే మొత్తం అంతే మేడం, ఎక్కడ రాదు, ఎక్కడ రాదు శారీ, ఓన్లీ షేడ్.
ఇది కూడా ఆ ఫోల్డింగ్లో వచ్చే షేడ్, అందరికీ అర్థమవుతుంది
ఇప్పుడు నేను వేసేవన్నీ కూడా షేడ్ శారీస్.
ఆ పార్ట్.
ప్రత్యేకించి కస్టమర్స్ చెప్తున్నా, ఇది ఆన్లైన్ అనేది కొద్దిగా కష్టంగా ఉంటుందండి.
చూస్తే మంచిది, వచ్చి చూస్తే మంచిది.
చూస్తే డైరెక్ట్ చూసుకుంటే మీరు తీసుకోవచ్చు అనమాట. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 5000 వరకు ఉండే శారీస్ 750కి ఇస్తున్నామండి షేడ్ శారీస్.
ఓకే.
చూడండి, ఈ శారీ షేడ్ అయింది.
ఇది.
ఇది ఓన్లీ మనం ఇచ్చేది 750 మాత్రమే. ఇది ఆన్లైన్ కొద్దిగా టైం పడుతుందండి, ఆన్లైన్ కొద్దిగా స్పీడ్ అవ్వదు కొద్దిలో. ఎందుకంటే మీ ఈ శారీస్ ఆన్లైన్లో కంటే డైరెక్ట్గా వచ్చి చూసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది అనమాట.
అవునవును. సో అది ఎందుకంటే ఎక్కడ ఎట్లా ఉందని మనం చూసుకుంటాం కదా షాప్కి వస్తే.
చూడండి,
సో దీనికి ఆన్లైన్ కన్నా కూడా స్టోర్కి రావడమే మంచిది, స్టోర్కి రండి అని చెప్తున్నారు అనమాట.
ఇవన్నీ కూడా 750 అండి నేను వేసేవన్నీ కూడా.
ఇంకా పిల్లలకి ఏమన్నా లెహంగాలు అట్లా కుట్టించాలన్నా ఇంకా మన ఇష్టం అండి. కొన్నిసార్లు అయితే ఆ ఫ్రిల్స్లో వెళ్ళిపోవచ్చు, లేదంటే పళ్ళు బ్యాక్ సైడ్ వెళ్ళిపోవచ్చు. మనం ఎలా యూజ్ చేసుకోవాలి అనే దాన్ని బట్టి మనం తీసుకోవడానికి అయితే ఉంటుంది.
చూడండి, ఇలాగే కాదు చాలా స్టాక్ ఉంది, చాలా స్టాక్ ఉంది. ఒకటి ఒకటి చూపించలేం కాబట్టి వేస్తున్నాం చూడండి. ఇలా నెంబర్ ఆఫ్ కలెక్షన్ చూసుకోవాలంటే శివాని సిల్క్స్కి వస్తే మీరు చాలా వెరైటీస్ చూసుకోవచ్చు అనమాట. ఎందుకంటే లాస్ట్ టైం షేడ్ సేల్స్ చాలా మంది అడిగారు, కొద్దిగా ఆన్లైన్లో కూడా వెళ్ళి మేడం ఆన్లైన్ సర్వీస్ కూడా ఇచ్చాం, కొద్దిగా డిలే అయింది అంతే.
ఇచ్చారా? 750, 7.
750 మేడం.
ఓకే.
ఇంతే కాకుండా మేడం వేరే వెరైటీ కూడా చూపిస్తాను మీకు.
సో ఇట్లా చాలానే ఉన్నాయండి. ఇవి కూడా కొన్ని చూపిస్తున్నాం మేము.
చూసారు కదా, ఈ శారీ 10,000 అండి. దీనికి కొద్దిగా షేడ్ అయింది శారీ. దానికోసం మన శివాని సిల్క్స్ స్పెషల్ ఆఫర్ కింద ఎంతకి ఇస్తుందో తెలుసా మేడం? ఓన్లీ 1200కి ఇస్తున్నాం.
1200 రూపీస్ అండి.
10,000 శారీని ఓన్లీ 1200కి ఇచ్చేస్తున్నాను అనమాట.
సో మనం స్టోర్కి రావడం వల్ల ఇట్లాంటి బెనిఫిట్స్ చాలా ఉంటాయి అన్నమాట. ఏ చీర నచ్చుతుందో వచ్చిన తర్వాత తెలియదు కదా.
చూడండి, ఒక్కొక్కటి ఒక్కో ప్రైస్ ఉంటుంది. 5,000 అబోవ్ నుంచి 10,000 వరకు ఏ చీర తీసుకుని ఓన్లీ 1200 మాత్రమే.
ఆహాహా. అంటే ఇట్లా ఏదైనా కొంచెం షేడ్ ఉన్న చీరలు.
షేడ్ ఉన్న చీరలన్నీ కూడా 5,000 వరకు తీసుకున్న శారీ ఓన్లీ 750. అదే 10,000 వరకు శారీ ఏది తీసుకున్నారు ఓన్లీ 1200.
అది.
ఇంకా చాలామంది రెగ్యులర్ టైమ్స్లో వచ్చేవాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు. చూడండి, దీనికైతే షేడ్ లైట్గా వచ్చింది అంతే. చూడండి, 10,000 శారీ చాలా బాగుంది. అలాంటి శారీస్ అన్నీ కూడా శివాని సిల్క్స్లో మీకు ఓన్లీ 1200కి వచ్చేస్తుంది అనమాట. ఇవన్నీ కూడా సింగిల్ వార్ప్ శారీస్ అంటారు. సింగిల్ వార్ప్ ఉండే శారీస్ అన్నీ కూడా మీకు ఓన్లీ మీకు ఇచ్చేది ఓన్లీ 1200 మాత్రమే. చూడండి, ఇది చూడండి, ఇది 10,000 శారీ ఎంత బాగుందో చూసారా. ఈ శారీ మనం ఇచ్చేది ఓన్లీ 1200కే షేడ్ ఉండడం వల్ల. 5,000 నుంచి 10,000 వరకు ఏ శారీ తీసుకున్నా ఓన్లీ 1200 మాత్రమే.
సో ఇట్లా శాంపిల్ కోసం కొన్ని పీసెస్ అయితే చూపిస్తున్నాము. ఇలా ఉంటాయి.
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇంక ఇవన్నీ 750. ఒకటి కాదు రెండు కాదు, ఈ శారీ క్లియరెన్స్ సేల్ కింద చూడండి, ప్లాట్లు చూడండి, ఇవన్నీ 750. ఇవన్నీ 750 శారీస్ అన్నీ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. చూసారు కదా ఎంత ఉందో స్టాకు. ఇలా శివాని సిల్క్స్కి వస్తే కనుక మీరు నెంబర్ ఆఫ్ వెరైటీస్ అన్నీ కూడా చూసుకోవచ్చు మీరు.
నెక్స్ట్ ఇంకొక ఆఫర్ అండి. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం.
మేడం. ఇవి నో షేడ్ మేడం. మామూలుగా మనం మార్కెట్లో 5000, 6000, 4000, 3000 ఆ రేంజ్లో అమ్మే శారీస్ని మనం జస్ట్ ఓన్లీ 1000 రూపీస్కి ఇస్తున్నాం అనమాట.
1000 రూపీస్లో వస్తాయి.
ఈసారి కూడా, ఎందుకంటే లాస్ట్ టైం చాలామంది ఏంటి సార్ రేటు 1200 చేశారన్నారు. లేదు లేదు, మన శివాని సిల్క్ కస్టమర్ తగ్గిస్తాం కదా, వాళ్ళ తర్వాతే మన Shivani silks customer main importance ఇస్తాం అనమాట.
ఆహాహా. అవునా? okay okay.
ఇలా చూసారు కదా, ఇవన్నీ 1000 అండి.
1000ఏనా ఇప్పుడైతే? ఆహాహా.
ఈసారి కూడా చాలా స్టాక్ తీసుకొచ్చాం. ఇందులో కూడా మనకి 2000 శారీస్ ఈసారి కూడా వచ్చినాయి. ఓన్లీ 1000 రూపీస్ శారీస్లో 2000 శారీస్ వచ్చినాయి. అంతేకాకుండా ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూసుకోవచ్చు. లేదు అనుకుంటే కనుక ఆన్లైన్లో కొద్దిగా టైం పడుతుంది. ఎందుకంటే సోమవారం, మంగళవారం, బుధవారం కొద్దిగా క్రౌడ్ ఎక్కువ ఉంటుందండి.
అదే. అవునవునవును.
ఎందుకంటే మనకు కస్టమర్ షాప్ ఓపెన్ చేయకుండా ముందు వచ్చి కూర్చుంటారు మేడం, అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
చూసారు కదా, ఇవన్నీ కూడా జస్ట్ ఇవన్నీ 1000 రూపీస్ మాత్రమే.
హ్మ్.
ఇంకా మన స్టోర్కి వస్తే మేడం 500 రూపీస్ కానించి కానీ 1500 2 పీసెస్ కానీ ఇలా చాలా డిఫరెంట్ స్టైల్స్లో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అవి కూడా చూపిస్తాం చూడండి.
హ్మ్.
ఇవన్నీ శారీస్ అన్నీ కూడా చూడండి ఎంత బాగుందో చూసారా. ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి మీకు అన్నీ కూడా ఓపెన్ చేస్తున్నాం చూడండి.
హ్మ్.
ఇది 4000 శారీ అండి, 3500 ఉంది.
హుహు. హ్మ్.
బట్ మనం ఇచ్చేది ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
హ్మ్.
ఇక చూడండి, ఈ శారీ కూడా చూడండి, 3999 ఉంది.
ఎన్నో రకాల డిజైన్స్ ఉన్నాయండి.
చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం ఇందులో కూడా. ఈసారి కూడా శివాని సిల్క్ కస్టమర్కి 1000 రూపీస్లో కూడా డిసప్పాయింట్ అయితే చేయలే, కొత్త స్టాక్ తీసుకొచ్చాం.
హ్మ్.
ఈసారి కూడా చాలా నెంబర్ ఆఫ్ స్టాక్ తీసుకొచ్చాం. చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి, చూసారు కదా. ఇలా మీ స్టోర్కి వస్తే చాలా వెరైటీస్ చూసుకోవచ్చు. ఇగో పైతానీ బార్డర్ ఎంత బాగుందో చూసండి ఈ శారీ, ఓన్లీ 1000 రూపీస్కే మేడం.
హ్మ్. ఇది కూడా మనకి 1000 రూపాయల్లోనే వస్తుంది. ఇన్ కేస్ ఆన్‌లైన్‌లో ఎవరైనా తీసుకుంటే షిప్పింగ్ షిప్పింగ్ చార్జెస్.
ఆన్లైన్ కూడా ఉండదు, షిప్పింగ్ ఎక్స్ట్రా మేడం గారు. ఎందుకంటే మనం ఇచ్చేది చాలా రీజనబుల్ ప్రైస్, అందుకే మనం ఇచ్చేది కూడా చాలా షిప్పింగ్ ఎక్స్ట్రా ఇస్తున్నాం అనమాట.
హ్మ్. యాహ్!
ఇంకా చూడండి చాలా బాగున్నాయి శారీస్. ఈ శారీ క్లియరెన్స్ సేల్ కింద, బిగ్గెస్ట్ క్లియరెన్స్ సేల్ కింద మనం ఇస్తున్నామండి. ఇవన్నీ కూడా ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
హ్మ్.
చూడండి కలంకారీ టైప్ వచ్చింది, కలంకారీ ప్రింట్, చాలా వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్. కలంకారీ ప్రింట్‌లో. హ్మ్.
ఇవన్నీ కూడా ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
హ్మ్. హ్మ్.
చూడండి, చూసారు కదా ఎంతెంత లాట్లు చూసారా.
హ్మ్.
ఈసారి Shivani silk customer number 1 stock తీసుకొచ్చామండి.
హ్మ్.
చాలా బాగున్నాయి చూడండి.
హ్మ్.
ఇవన్నీ 1000 రూపీసే, ఇవన్నీ 1000 రూపీస్ మాత్రమే.
హుహుహు.
చూడండి చాలా వెరైటీస్ వచ్చినాయి ఈసారి. బట్ అన్నీ మీకు ఓపెన్ చేసి చూపించలేం కాబట్టి ఇలా వేయాల్సి వస్తుంది. మీకు ఈ స్టాక్ కావాలనుకుంటే డైరెక్ట్ శివాని సిల్క్స్కి వచ్చేస్తాయి మేడం.
హ్మ్.
బయట మీరు 1500, 2500, 3000, 4000 ఆ రేంజ్లో కొనే శారీస్ ఓన్లీ నేను 1000 రూపీస్కి మాత్రమే ఇస్తాను అనమాట.
హ్మ్. అది. కొంచెం టైం తీసుకొని మంచిగా రండి, అన్నీ చూసుకోవచ్చు.
చూడండి ఎంత బాగున్నాయి. మీ స్టోర్కి వస్తే ఇలా చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడండి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో చూసారా.
అది. హ్మ్.
ఈ శారీ నేను 1000 రూపీస్కి ఇస్తున్నానంటే బయట షాప్లలో కూడా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే 5000 ఉండే శారీ ఇది. జస్ట్ నేను ఇచ్చేది ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
1000 రూపీస్లో.
చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి.
సో మీకు క్వశ్చన్కి ఆన్సర్ కూడా దొరికింది అనుకుంటానండి, ఎందుకంటే 15 బ్రాంచెస్ ఉన్నాయా అంటే అక్కడంతా.
ఎస్ మేడం, ఎందుకంటే ఇంత క్లియరెన్స్ సేల్ ఇస్తున్నామంటే మాకు హైదరాబాద్ మొత్తాన్ని కలిపి 15 బ్రాంచెస్ ఉన్నాయండి. అన్ని బ్రాంచ్ క్లియరెన్స్ సేల్ ఇక్కడే జరుగుతుంది మనకి.
అదే అందుకే స్టాక్ ఎక్కువ వస్తుంది.
ఎందుకంటే అందుకే ఇంత స్టాక్ వస్తూనే ఉంటుంది, ప్రతి వారం వస్తూనే ఉంటుంది.
అదే
అది కూడా కాకుండా న్యూ స్టాక్ మీద కూడా ఇస్తూ ఉంటాం అనమాట.
అవును.
ఇప్పుడు ఇవన్నీ కూడా న్యూ స్టాక్ కూడా మిక్స్ అయి ఉంటాయి. అందుకే మనం ఇచ్చే ప్రైస్ బయట ఎక్కడ ఇవ్వలేరు అంటారు. చూసారు కదా ఎంత స్టాక్ ఉందో. ఈ స్టాక్ అన్నీ కూడా నేను జస్ట్ మీకు ఓన్లీ 1000 రూపీస్కి ఇస్తున్నా.
అది.
చూడండి ఎంత బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. చాలా స్టాక్ వచ్చిందండి. ఈసారి కూడా మన శివాని సిల్క్ కస్టమర్కి ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే. ఈసారి మీరు అంటారు ఏంటి ఎంత మంచి స్టాక్ ఇంత తక్కువకి ఇస్తున్నారా అంటారు. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి ఇది 8000 అండి శారీ. 8000 శారీ మన శివాని సిల్క్ కస్టమర్కి ఎంతకి ఇస్తున్నాం ఆలోచిస్తే చెప్తానంటే స్పెషల్ ఆఫర్ కింద ఓన్లీ 1800కి ఇస్తున్నాం.
1800 ఓన్లీ.
1800 నో డ్యామేజ్ కానీ ఏది కానీ ఉండదు శారీ అంతా కనుక.
ఆహాహా.
చూడండి ఎంత గ్రాండ్గా ఇస్తున్నామో శారీస్ అన్ని కూడా. ఇవన్నీ కూడా జస్ట్ మీకు ఇచ్చే ప్రైస్ ఏంటంటే ఓన్లీ 1800 అనమాట. చూడండి ఇవన్నీ 1800.
సో ఇప్పుడు 1800 రూపీస్లో అండి.
చూడండి ఈ శారీస్ అన్నీ కూడా 7000 8000 ఉండే శారీస్ని మన శివాని సిల్క్ కస్టమర్స్కి ఓన్లీ 1800కి ఇస్తున్నాం అనమాట. చాలా స్టాక్ వచ్చింది ఇందులో కూడా మనకి, చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇదిగోండి కొత్త కొత్త పీసులు కూడా వచ్చినాయి మనకి. ఇవన్నీ కూడా జస్ట్ మనం 1800కే ఇస్తున్నాం. ఇదిగోండి ఈ శారీ చూడండి, 9000 ఉండే శారీ మనం జస్ట్ 1800కి ఇస్తున్నాం.
మీనాకారితో. మీనాకారితో ఉన్నాయండి border.
ఈ sari biggest clearance sale madam. Last time మనం ఇది 2500 సేల్ చేసాం ఇలాంటి శారీస్ని.
ఆహాహా.
బట్ ఈసారి శివాని సిల్క్ కస్టమర్కి స్పెషల్గా ఉండాలి అని చెప్పి మనం జస్ట్ ఓన్లీ 1800కే ఇస్తున్నాం అనమాట. చూడండి ఇవన్నీ 1800.
ఒక స్టోర్ మనకి కొత్తపేట అండి, నరసింహపురి కాలనీ అంటారు, విక్టోరియా మెట్రో స్టేషన్ ఆపోజిట్లో ఉంటుంది అనమాట.
చూసారు కదా ఈ స్టాక్ అంతా కూడా మనం ఓన్లీ శివాని సిల్క్ కస్టమర్స్కి ఓన్లీ 1800కి ఇస్తున్నాం. ఈసారి కూడా స్టాక్ ఫుల్గా తెచ్చామండి. ఇందులో కూడా మనం ఓన్లీ 1800కి ఇస్తున్నాం శారీస్ అన్నీ కూడా. చాలా స్టాక్ తెచ్చాం, ఒకటి కాదు రెండు కాదు. ఇందులో ఒక 1000 శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి 1800లో. 9000 8000 7000 అలా ఉండే శారీస్ అన్నీ కూడా చూడండి శారీ ఎంత బాగుందో. ఈ శారీ కూడా మనం ఇచ్చేది ఓన్లీ 1800 మాత్రమే. చూడండి 1800.
చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదండి డిజైన్స్.
చాలా వెరైటీస్ ఉన్నాయండి ఈ శారీ. ఈ శారీ చూడండి ఎంత బాగుందో.
ఇంకా పండగల, పెళ్ళిళ్ళ, ఫంక్షన్సా, దేనికైనా పీసెస్.
ఎక్కడికైనా ఎక్కడికి వెళ్ళక్కర్లేదు మేడం, శివాని సిల్క్స్కి వస్తే ఆల్ శారీస్ అవైలబుల్ ఉంటాయి. ఫ్యాన్సీ దగ్గర నుంచి అన్ని శారీస్ అవైలబుల్గా ఉంటాయండి. చూడండి ఈ శారీసే కాదు చాలా వెరైటీ శారీస్ అన్నీ కూడా మనం జస్ట్ 1800కి ఇచ్చేస్తున్నాం. ఈ స్టాక్ అంతా కూడా మన శివాని సిల్క్ కస్టమర్కి ఓన్లీ 1800 మాత్రమే.
1800 రూపీస్.
ఇట్లా పెద్ద బార్డర్, చిన్న బార్డర్ అన్ని కలర్స్, అన్ని డిజైన్స్.
అన్నీ ఉంటాయండి. అంటే అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఇలా వేయాల్సి వస్తుంది. ఇంక ఈ శారీ చూడండి, ఒక శారీ చూపిస్తున్నా,
కాపర్ జరీతో వచ్చింది చూడండి.
కాపర్ జరీతో వచ్చింది. ఇది మనం 9000 అమ్ముతున్నామండి. బట్ అలాంటిది మనం 1800కి ఇస్తున్నాం ఈ శారీ. చూసారు ఎంత బాగుందో. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా మనం శివాని సిల్క్స్ కస్టమర్స్కి వస్తే ఓన్లీ 1800కి ఇస్తాం. మన శివాని సిల్క్ కస్టమర్స్ ఇప్పుడు దాకా దేనికోసం వెయిటింగ్ చేస్తారంటే ఈ బ్రైడల్ శారీస్ కోసం వెయిట్ చేస్తారండి.
వెయిట్ చేస్తున్నారా ఆ చీర? నేను కూడా, వాళ్ళు కాదు, ఫస్ట్ నేను వెయిట్ చేస్తున్నాను.
మీరు కూడా అలా చూడండి మేడం, విత్ సిల్క్ మార్క్తో వస్తుంది ఈ శారీ మనకి. ఇదిగోండి సిల్క్ మార్క్ కూడా చూపిస్తున్నాను మీకు నేను, ఎందుకంటే చాలామంది కస్టమర్ సిల్క్ మార్క్ అంటే ఏంటని అడుగుతున్నారు. ఇదిగోండి విత్ సిల్క్ మార్క్ అండి ఇది. ఈ శారీ మనం శివాని సిల్క్ కస్టమర్కి ఈసారి కూడా చాలా స్పెషల్గా ఇవ్వాలని చెప్పి ఓన్లీ 30,000 ఉండే శారీని 7,500కి ఇస్తున్నాం మేడం. 500కి ఇస్తున్నాం,
7,500 రూపీస్. ఇంకా డిస్కౌంట్ తర్వాత చెప్పేస్తున్నారు మనకి.
అంతేనండి.
అయితే ఒక్కొక్క చీర ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
ఇంకోండి ఈ శారీస్ అన్నీ కూడా చూడండి. ఇది 18,000 19,000 ఉంది శారీ, చాలా బాగుంది.
అమ్మ చాలా తక్కువకు వచ్చేస్తుంది ఆ చీర.
అది కూడా మళ్ళీ మనకి 4,785 రూపాయలకి వస్తుంది ఇది. చూడండి విత్ సిల్క్ మార్క్ ఉండే శారీస్ చూడండి ఎంత బాగుందో చూస్తారో, బ్యూటిఫుల్ శారీ అనమాట.
చూసారా,
అంతేకాకుండా ఇంక పింక్ అందరూ అడుగుతారు, పింక్ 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 అని చెప్పి.
ఇలాంటివి పడగానే పింక్ పింక్, అది కూడా సూపర్ ట్రెండింగ్ వచ్చేసింది.
ఇదిగోండి 17,000, 4,250 రూపాయలు మేడం.
4250 రూపీస్ ప్యూర్ పట్టు.
ఎంత బాగుందో చూసారా శారీ అయితే కనుక చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో ఐటమ్ అయితే కనుక.
అలా మధ్య మధ్యలో మీకు కొన్నింటి ప్రైస్ అయితే మెన్షన్ చేస్తారండి. ఇంకా
అంటే అన్ని ప్రైజెస్ చెప్పాలంటే మనకి వీడియో లాంగ్ అయిపోతుంది.
లాంగ్ అవుతుంది.
ఇదిగోండి ఇది 18,000, 4,500కి వచ్చేస్తుంది. చూడండి ఆ శారీ చూడండి, ఆ ప్రైస్ చూడండి.
బాగుంది చూడండి, గ్రీన్.
ఇదిగోండి శారీ అయితే కనుక 20,000 ఉంది, 5,000కి వచ్చేస్తుంది.
5000 rupees after discount.
5,000 rupees. చూసారు కదా, ఈ మన శివాని సిల్క్ కస్టమర్స్కి బ్రైడల్ శారీస్కి అయితే కరువు లేదండి. మార్కెట్లో ఎక్కడ ఇవ్వలేని శారీస్ అన్నీ కూడా ఈసారి చాలా కలెక్షన్ తీసుకొచ్చాం. ఒకటి కాదు రెండు కాదు, ఇందులోనే మనకు కాదు అనుకుంటే ఒక 600 శారీస్ ఓన్లీ బ్రైడల్ శారీస్ వచ్చినాయి. ఆన్లైన్ సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంటుంది. కొద్దిగా టైం అయితే పడుతుందండి. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే కనుక, Parrot గ్రీన్తో వచ్చింది, ఎంత బాగుందో చూడండి.
Parrot.
అంతేకాకుండా టిష్యూ శారీస్లో కూడా అండి న్యూ స్టాక్ మీద ఇస్తున్నా. ఇది న్యూ స్టాక్ అండి. మనకు వచ్చి 2 డేస్ అవుతుంది మన దగ్గరికి, ఇప్పుడు వేళ ఇవే వచ్చింది ఇక్కడికి మన హెడ్ ఆఫీస్ నుంచి. ఈ శారీ కూడా మనం ఓన్లీ 7,500కి ఇస్తున్నాం. చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే కనుక. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా మనం శివాని సిల్క్స్కి వస్తానండి.
అసలు బేబీ పింక్.
ఒకటి కాదు రెండు కాదు, ఒక చీర నొత్తే 5 చీరలు తీసుకోవచ్చు మేడం గారు. అంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
శారీ చూడండి,
మంచి పెసర్ గ్రీన్ అంటారు కదండి, అట్లా వచ్చింది కలర్ కూడా.
పెసర్ గ్రీన్ అండి. చూడండి టిష్యూలో వస్తుంది, ఎంత బాగుందో చూసారా శారీ అది.
ఇది తలంబ్రాల చీర,
ఇలాగే కాకుండా మనకి ఇగోండి ఈ శారీ చూడండి, 90,000 శారీ అండి.
బ్రైడల్ చీర.
మనకి దీని మీద ఫ్లాట్ 75% డిస్కౌంట్ వస్తుంది. పెళ్లి శారీ అంటారు కదా, చూడండి ఎంత బాగుందో శారీ చూసారా. ఇలా ఉండే శారీస్ అన్నీ మీకు కావాలంటే శివాని సిల్క్స్కి వచ్చేస్తానండి. చాలా వెరైటీస్ దొరుకుతాయి మేడం గారు, ఒకటి కాదు రెండు కాదు చాలా వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ కూడా మనకి ఓన్లీ ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఎంత మేడం గారు? ఫ్లాట్ 70. ఎక్కడ హైదరాబాద్ మొత్తంలో ఈ డిస్కౌంట్ ఇచ్చే స్టోర్ ఏది లేదు.
ఎక్కడా ఉండదు. ప్లస్
అలాంటిది మనం ఓన్లీ శివాని సిల్క్ కస్టమర్స్కి ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తున్నామండి. చూసారు కదా ఎంత బాగుందో ఈ చీర. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా మనం ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తాం. అంతేకాకుండా ఇగో ఈ శారీ చూడండి, 14,000 శారీ. ఒక్కసారి ఓపెన్ చేస్తున్నాను శారీ చూడండి. ఇవన్నీ కూడా మనం ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తాం. ఇది 95,000 శారీ అండి ఇది. చూడండి ఎంత బాగుందో. ఈ శారీని కూడా మనం లాస్ట్ టైం పెట్టాం, అలాగే ఇంకో ఇప్పుడు కూడా వేస్తున్నాను. ఇవి ఎవరైనా కావాలంటే ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చండి. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అండి. చూడండి ఎంత బాగున్నాయి శారీస్. ఒక్కటి వేస్తుంటే ఒకటి దాని మించి ఒకటి దాని మించి ఒకటి దాని మించి వస్తూనే ఉంటాయి శారీస్ మీకు. చూడండి, ఇంతే కాకుండా మనకి లైట్ వెయిట్లో కూడా వచ్చినాయండి.
లైట్ వెయిట్లో బ్రైడలే కాకుండా
లైట్ వెయిట్లో అందరూ అడుగుతారు వింటర్ స్టైల్లో కావాలని. ఈ శారీ చూసారు ఎలా ఉందో, వింటేజ్ స్టైలు.
వింటేజ్ పట్టు.
ఇది మీకు ప్రైస్ వచ్చేసరికి 9,000 అండి. రెగ్యులర్ ప్రైస్ నేను 9,000 మీద 5% డిస్కౌంట్, 10% డిస్కౌంట్ ఇస్తాను మేడం.
<laughs> ఆహా! ఓకే. ఓకే.
ఈ శారీని కూడా మన శివాని సిల్క్ కస్టమర్కి ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తున్నానండి. ఈ శారీ కూడా శివాని సిల్క్ కస్టమర్స్ ఎక్కడికి వెళ్ళక్కర్లే.
నాకైతే ఇంకా ఆ!
ఇలా లైట్ వెయిట్లో శారీస్ కావాలన్నా, పెళ్లి శారీస్ కావాలన్నా, ఆఫర్ శారీస్, పెట్టుబడి శారీస్ ఏది కావాలన్నా సరే శివాని సిల్క్స్కి వస్తే ఒకటి కాదు రెండు కాదు నెంబర్ ఆఫ్ శారీస్ చూసుకోవచ్చండి.
హ్మ్. హ్మ్.
చూడండి ఎంత బాగుందో చూసారా ఈ శారీ అయితే.
హ్మ్. Green colour. హ్మ్.
చూడండి ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి ఈ శారీ.
హ్మ్.
బట్ ఇది కూడా మనకి 17,000 ఉంది, 4,250 రూపాయలకి వస్తుంది.
ఆహా! హ్మ్.
ఇదిగోండి ఇది 26,000 ఉంది.
హ్మ్.
రెగ్యులర్ టైమ్స్లో నేను ఇచ్చే దీని మీద ఒకవేళ ఇన్ కేస్ బయట స్టోర్లో ఎవరైనా ఇస్తే ఫ్లాట్ 50 ఇస్తారు.
హ్మ్.
బట్ మన శివాని సిల్క్ కస్టమర్కి స్పెషల్ ఇవ్వాలి కాబట్టి మనం ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తున్నామండి.
హ్మ్. హ్మ్.
చూడండి ఒకటి కాదు రెండు కాదు చాలా వెరైటీస్ ఉన్నాయి.
హ్మ్.
ఇంకో లైట్ వెయిట్లో షార్ట్ బార్డర్సే కాకుండా లాంగ్ బార్డర్స్ కూడా ఉన్నాయండి.
హ్మ్.
ఇవన్నీ కూడా 16,000 17,000 అలా ఉంటాయండి.
హ్మ్.
అవన్నీ కూడా మనం ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఓకే.
చూడండి ఈ శారీ చూడండి,
హ్మ్.
ఈ శారీ 15,000, 3,750 రూపాయలకి మన శివాని సిల్క్ కస్టమర్స్కి ఇచ్చేస్తున్నామండి.
హ్మ్.
చూసారు ఎంత బాగుందో.
ఇంకా ఏమంటారు, షాప్‌కొస్తే తీసుకున్న వాళ్ళకి తీసుకున్నంత అన్నమాట.
అది మీరు సోమవారం మంగళవారం వస్తానంటే అసలు షాపే ఖాళీగా ఉండదండి, ఫుల్ క్రౌడ్ ఉంటుంది.
అట్లా. హ్మ్.
కానీ ఆ రోజే మీకు అన్ని కలెక్షన్ దొరుకుతాయి మీకు. ఆ రోజు వస్తేనే మీకు అన్ని కలెక్షన్ దొరుకుతాయి.
దొరుకుతాయి. అదైతే నిజం. అవును. హ్మ్.
ఇదిగో కలనేత కలర్ అండి, ఇది blue colour with green colour.
హ్మ్. హ్మ్.
ఈ శారీ ప్రైస్ కూడా చెప్తాను ఒకసారి చూడండి.
హ్మ్.
17,000, 4,250 రూపాయలకి ఇచ్చేస్తున్నాం మేడం. ఇలా ఉన్న శారీస్ ఎవరైనా వద్దంటారండి?
<chuckles> ఎందుకొద్దంటారు?
ఇంతంత డిస్కౌంట్ ఇస్తున్నామంటే మన శివాని సిల్క్ కస్టమర్స్ ఎక్కడికి వెళ్ళక్కర్లే.
అదే.
చూడండి ఈ శారీ చూడండి, టిష్యూలో వచ్చింది. అంతేకాకుండా ఇదిగోండి లైన్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. చూడండి చాలా వెరైటీస్, ఒకటి కాదు రెండు కాదు, మీ స్టోర్కి వస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు. అంతేకాకుండా టిష్యూలో లేటెస్ట్ స్టాక్ మీద చూడండి ఇది ఎంత బాగుందో శారీ. ఇది gold saree with red border వచ్చిందండి. రిచ్ పళ్ళు చూడండి ఎంత బాగుందో శారీ.
గోల్డెన్.
చూస్తుంటే ఇప్పుడే కొనుక్కెళ్తారనమాట, అంత గ్రాండ్గా ఉంది. ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుందండి. కొద్దిగా ఆన్లైన్ వెనక ముందు అయినా సరే కంపల్సరీ డెలివరీ అయితే ఇస్తాము.
అదే.
కొద్దిగా టైం అయితే పడుతుంది. చూడండి ఎంత బాగుందో శారీ అయితే కనుక, ఒక్కటి కాదు రెండు కాదు. ఈ శారీ మన శివాని సిల్క్స్ కస్టమర్స్కి బ్రైడల్ శారీస్ మీద కూడా ఫ్లాట్ 75% డిస్కౌంట్తో ఈ శారీ మన కస్టమర్స్కి ఒకటి రెండు పీసులు కాదు లేవు అనే మాడతాము. అలాంటి స్టాక్ ఇప్పుడు తీసుకొచ్చామండి. చూడండి ఎంత బాగుందో, లైట్ వెయిట్లో ఉంది ఈ శారీ. చూడండి ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తున్నామండి.
హుహుహుహు.
ఇవి చూడండి శారీస్ 17,000 ఉంది, 4,250 రూపాయలు పడుతుంది ఈ శారీ. ఇంతే కాకుండా మనకి లైట్ వెయిట్ కడ్డీ బార్డర్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఒకటి కాదు రెండు కాదు, చాలా వెరైటీస్ ఉన్నాయి. అంతేకాకుండా మన దగ్గరికి వస్తే రా మ్యాంగోలో కూడా ఐటమ్ కూడా వస్తుందండి. చూడండి ఎంత బాగుందో చూసారా saree, pure raw mango sarees అండి.
pure రా మ్యాంగోలో.
ఈ శారీస్ కూడా మనం ఫ్లాట్ 75% ఇస్తున్నాం. బయట మనకి 15,000 20,000 అమ్మే శారీస్ని మన శివాని సిల్క్ కస్టమర్స్కి ఓన్లీ ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తున్నాం.
అదే.
చూడండి అన్నీ ఓపెన్ చేయలేం కాబట్టి ఒకటి రెండు కాకుండా అన్నీ వేస్తున్నాం. చూడండి ఎవరైనా కావాలంటే డైరెక్ట్ స్టోర్కి వస్తే కనుక ఒక పీస్ అనుకుంటే 4-5 పీసులు పట్టుకెళ్ళచ్చు అనమాట. రీజనబుల్ ప్రైస్కి వస్తుందండి. అంతేకాకుండా మన దగ్గర సింగిల్ వార్పు డబుల్ వార్పు శారీస్ కూడా ఉన్నాయండి. చూడండి గ్రీన్ ఎంత బాగుందో. లాస్ట్ టైం అందరు అడిగారు, అయిపోయింది. మళ్ళీ ఈ వారం కూడా రీస్టాక్ చేయించాం. అలా ఉండే శారీస్ అన్నీ కూడా మనం ఫ్లాట్ 75% డిస్కౌంట్ ఇస్తున్నాం. చూసారు కదా, ఇలా ఉండే శారీసే కాకుండా ఫ్యాన్సీలో హై ఫ్యాన్సీలో చాలా వెరైటీస్ అయితే కనుక ఉన్నాయండి. ఇదిగోండి ఇదైతే కనుక 4,000 పడుతుంది మేడం మీకు.
ఓకే.
చూసారా, ఈ శారీ డిస్కౌంట్ పోయి ఓన్లీ 4,000 పడుతుంది మీకు.
డిస్కౌంట్ తర్వాత. అట్లా.
అన్నీ నేను ఒకటి రెండు పీసులు కాదండి, చాలా వెరైటీస్ ఇస్తున్నా. ఇంకో రెడ్లో 15,000, 3,750 రూపాయలు పడుతుంది.
ఆహా!
చూడండి ఎంత బాగుందో, చాలామంది అడిగారు
ప్యూర్‌లో ఇలా.
ప్యూర్లో. చూడండి ఎంత బాగుందో చూసారా. ఇలాంటి శారీస్ కావాలంటే మన శివాని సిల్క్ కస్టమర్స్కి శివాని సిల్క్స్కి వస్తాయండి. నెంబర్ ఆఫ్ స్టాక్ కనబడుతుంది. నెంబర్ ఆఫ్ వింటేజ్ స్టైల్లో ఉంటాయి, బెనారస్ స్టైల్లో ఉంటాయి. ఇలా చూడండి ఈ శారీ కూడా చూడండి, ఇది 3125 రూపాయలు పడుతుంది ఈ శారీ.
సో ఇలా కంచిపట్టు కానీ, రా మ్యాంగో కానీ ప్యూర్ అండి, చాలా ఉన్నాయి వెరైటీస్. ఏది కావాలన్నా తీసుకోవచ్చు.
మీ స్టోర్కి వస్తే చాలా వెరైటీస్ చూసుకోవచ్చండి. ఇంకోండి మీ బెనారస్లో ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి. లాస్ట్ టైం అన్నీ అయిపోయినాయి, ఒక 5 or 6 pieces మిగిలినాయి అంతే.
ఓకే, బెనారస్లో.
చాలా బాగున్నాయి ఇంకా చూడండి. ఇలా ఉండే శారీస్ అన్నీ కూడా 3750 రూపాయలకి ఇచ్చేసామండి. ఇవన్నీ కలర్స్. ఇంకా లైట్ వెయిట్లో కూడా చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో చూసారా. ఇలా లైట్ వెయిట్ ఉండే శారీస్ని కూడా మన శివాని సిల్క్ కస్టమర్స్కి అయితే కనుక దీని ప్రైస్ చెప్తాను 8500 అంతే. బట్ మన శివాని సిల్క్ కస్టమర్ ఇంకా డిస్కౌంట్ ఇస్తాం కాబట్టి ఫ్లాట్ 75% డిస్కౌంట్ అంటే ఈజీగా 2200 ఆ రేంజ్లో వచ్చేస్తుందండి.
అట్లా అది.
చూసి ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. స్టోర్కి వస్తే మీరు నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూసుకోవచ్చు. ఒకటి కాదు రెండు కాదు చాలా పీసెస్ చూసుకోవచ్చండి.
ఇవి కూడా ప్యూర్లోనే.
అన్ని ప్యూర్లోనే మేడం. మీకు అన్నీ ఇప్పుడు నేను వేసేది అన్నీ కూడా లైట్ వెయిట్లో వస్తుంది. ఇట్లా ఇలా కూడా మీకు వచ్చేది ఓన్లీ ఫ్లాట్ 75% డిస్కౌంట్లో ఇచ్చేస్తున్నా.
ఇలా సో చూసారు కదా, ప్యూర్ పట్టు కావచ్చు, ప్యూర్ బనారస్ కావచ్చు, ప్యూర్ రా మ్యాంగో కావచ్చు, ఏదైనా కూడా ఫ్లాట్ 75% డిస్కౌంట్లో అయితే వచ్చేస్తుందండి. ఇంకా తెలుసు కదా, మేము చాలా కొద్దిగా మాత్రమే చూపించాము. స్టోర్కి రండి, మెయిన్ కొంచెం ఓపిక చేసుకుని స్టోర్కి వస్తే మీకు నచ్చిన చీరలు అయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.